యాక్షన్.
ఓకే.
ఇదొకటేనా?
లేలే, టైట్ షాట్ రెండు తీయాలి.
కూర్చో.
కూర్చో కూర్చో, హెయిర్ ముందుకు వేసుకో కరెక్ట్గా. ఏయ్, సీరియస్. ఏం మంచి కనిపిస్తుంది ఇప్పుడు.
అదే కళ్ళు కనిపిస్తలేదు సార్.
కొంచెం కొంచెం ఇట్లా అనుకో, అనుకోని మళ్ళీ ఒకసారి అనుకో.
మొత్తం తెల్లగా
ఆహా, కిందికి కిందికి వస్తుంది.
ఇంకే మన ఇక్కడ కొద్దిగా.
ఇట్టే ఈ రకంగా ఉండిలే, మరీ వద్దు అట్లా. అట్లే పెట్టే, జుట్టు పెట్టే చెప్తా, నీ కళ్ళు కనపడకపోయినా పర్లేదు.
Ready Ready action.
Ready ready mood. అందరూ అయిపోయినాయా?
అయిపోయిందా? అయిపోయిందా?
రైట్, అయిపోయిందా?
ఇంకొకటి ఉంది.
ఒక షాట్ ఉందా?
నడుచుకుంటూ రావాలా?
కూర్చొని కూర్చోండి.
అయిపోతే మహేష్ రెడీగా ఉండు, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ రావాలి, అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ రావాలి.
యాక్షన్ అయిపోయిందా?
లేదు కనపడు, ముక్కు మారిపో. మా మూతి కనిపిస్తుంది, పిల్లి మూతి ఏదో మాడిపోయింది లాగా ఉంది.
రెడీ రోలింగ్ యాక్షన్.
ఓకేనా? రైట్, అయిన తర్వాత పోనీ.
లుక్ మస్తు వచ్చింది సార్. సూపర్ ఉంది లుక్.
నీకు రాహుల్ చెప్పాడంటే నీకు ఇంక అంతే, వాడు కూర్చోవచ్చు ఇంకా.
యానిమల్
మహేష్, మహేష్ దా, మహేష్ ఎక్కడ?
చూద్దాం సార్.
మహేష్ అక్కడ నుంచి రమణ.
చెన్నై
షార్ట్ ఎలా పెడదాం? మన శ్వేత సజెషన్ నుంచి తను పరిగెత్తుకుంటూ వచ్చేది రావాలి. నేను ఇటు ఉంటాను, సజెషను 3 షార్ట్గా ఉండాలి.
బుజ్జి
స్పెట్స్ అక్కడ ఇచ్చి
శ్వేత
బుజ్జి అక్కడ
శ్వేత సజెషన్ పెట్టుకో, నేను ఇలా ఉంటాను, వెనకలు పరిగెత్తుకుంటూ వస్తుంది, నా దగ్గరికి వస్తాడు, క్లోజ్ షాట్ కొంచెం.
అక్కడ శ్వేత ఏం చేస్తుంది? ఇది పాయింట్.
శ్వేత నిలబడుకొని ఉంటుంది, ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంటుంది.
ఓకే.
అయ్యో శ్వేత జాకెట్.
నువ్వు అలా కాదు నాన్న, ఇటు తిరుగు నాన్న. శ్వేత కాళ్ళ దగ్గర పెట్టు, అంటే కాళ్ళ తిప్పు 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 ఇటు తిప్పు, బండి ఇటు తిప్పు.
తిరుగు, ఇటు తిరుగు.
ఏ సార్, మిగిలిన తీయొద్దు సార్.
కొంచెం లో యాంగిల్లో రావాలమ్మా.
కొంచెం
తీయట్లేదు తీయట్లేదు. శ్వేత కాల్ కల్పిస్తలే,
యాక్షన్
శ్వేత కాల్ కల్పించకూడదు.
పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి. బ్లాక్ ఇది, ఈ బ్లాక్ మొత్తం పక్కకు వచ్చేసేయండి. అందరు పక్కగా రావాలన్న.